రాయదుర్గం పట్టణంలోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమావేశం గురువారం ఉదయం పదకొండున్నర గంటల నుండి ఒంటి గంట వరకు నిర్వహించారు. ఈ సమావేశంలో ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ హోదాలో రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి హాజరయ్యారు. ఆసుపత్రి మెయింటెనెన్స్కు సంబంధించిన పలు తీర్మానాలు చేశారు. అనంతరం పలు రికార్డులను ఎమ్మెల్యే పరిశీలించారు. శానిటైజేషన్ వర్కర్లకు మూడు నెలలుగా జీతాలు ఇవ్వకుండా, అవసరమైన మెటీరియల్ సప్లై చేయకుండా కాంట్రాక్టర్ నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తుండటంపై ఉన్నతాధికారులకు నివేదించాలని ఆదేశించారు. వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ వాహనం తరచూ మరమ్మతులకు గురై రోగులకు ఇబ్బందులు పెడుతున్న నేపథ్యంలో వన్ నాట్ ఎయిట్ జిల్లా ఉన్నతాధికారులతో ఆయన ఫోన్లో మాట్లాడారు. సమావేశంలో ఆసుపత్రి మెడికల్ సూపరింటెండెంట్ మాధవి, ఏవో మహబూబ్ బాషా పాల్గొన్నారు.
Public information officer, medical superintendent sir.
ఆ, ఆమె అసిస్టెంట్ అడిషనల్గా ఉంటారు కదా తర్వాత.
Additional senior assistant ఉంటారు సార్.
ఉమ్.
పోస్ట్ వేకెంట్ సార్.
ఉమ్, ఎవరు ఇన్ఛార్జ్ గారు చెప్పేసి
ఎవరు ఇవ్వలేదు సార్, ఎవరు లేరు. రెండు సీనియర్ అసిస్టెంట్ ఖాళీ, మూడు జూనియర్ అసిస్టెంట్ ఖాళీ, ఒక ఆఫీస్ సూపరింటెండెంట్ ఖాళీ సార్. ఏవోగా వచ్చి క్లర్క్ పనులన్నీ చేసుకుంటున్నాను సార్.
మేము పసుపు కూడా ఉడుస్తాం పోయి.
అదే సార్, ఇప్పుడు వస్తా సార్. ఇప్పుడు ఈరోజు ఆ తర్వాత నాకు ఇంకా నేను చెప్పేసేసి నర్సింగ్ సూపరింటెండెంట్తో మాట్లాడినాను, సార్తో మాట్లాడినాను సార్.
జీతాలు ఎవరు ఇవ్వాలి వాళ్ళకి? అతను దొరుకుతాడా?
సార్ ఫోన్లోనే సార్ దొరికేది. చేస్తాను sir.
తీసుకోండి phone Phone ఉమ్.
Sixty five మరి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వేసాను. ఫిబ్రవరి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ తగ్గించేసాను సార్. నైంటీ ఫైవ్ పర్సెంట్ వేస్తే ఫుల్ వస్తుంది అమౌంట్.
తగ్గించేసి ఆ.
సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వేస్తే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ లెస్ చేసి ఇస్తారు సార్. అందుకోసం నేను చెప్పి డిస్కస్ చేసుకున్నాము. ఎవరైనా ఇప్పుడు మీరు ఎమ్మెల్యే గారు వచ్చారు, వచ్చి ఏమైంది ఇట్లుందంటే మేము సమాధానం చెప్పుకోలేము సార్.
లేదు, నేను ప్ర- ప్ర- ప్రతిసారి కామెంట్ చేయడంలే కానీ నేను అట్లా ఇప్పుడు తీసేసే వీలు ఉంటే లేదా కనీసం రికమెండ్ చేసే వీలు ఉంటే తీసేయమని రికమెండ్ చేసి పంపేయండి.
సరిగ్గా ఇవ్వడు. సార్.
మాకు వాళ్ళ జీతాలు రేపటి లోపల ఇవ్వకపోతే, త్రీ మంత్స్ అయింది కదా, తీసుకోండి.
త్రీ మంత్స్ అయింది సార్ శాలరీస్.
రేపటి లోపల వాళ్ళ జీతాలు ఇవ్వకపోతే గినా క్యాన్సిల్ చేసి పెట్టేసేయండి.
నేను వచ్చిన తర్వాత మూడు సార్లు పిలిపించాను సార్.
మేము కూడా ఎవరు చూడలే మా సొసైటీ హెచ్డిఎస్కే తెలియదు అసలు ఎవరని తెలియదు.
నేను టెన్త్ మంత్ వచ్చిన తర్వాత
మనం కూడా పెద్ద మనుషులు అనుకుని పోతున్నాం, ఎవరిని పెద్దగా పట్టించుకోవట్లేదు కదా.
ప్రతి నెల చెప్తూనే ఉన్నాం సార్, ప్రతిసారి వచ్చి
మూడు సార్లు రమ్మన్నాను సార్. నేను వచ్చి.
ఇక్కడ మా మందానికి లేదంటే నేను నంబర్లు మీద చెప్తానండి. మా ఉండింది పోయేసింది అంతా, ఎప్పుడో ఎప్పుడు కాలంకో పాడైపోయింది. ఎప్పటి నుంచి ఇక్కడ లేదు అసలు. నేను ఉన్నానండి, ఈ హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ చైర్మన్గా ఉన్నాను నేను. ఇప్పుడు ఎమ్మెల్యేనే సొసైటీ చైర్మన్. ఆసుపత్రిలో మీటింగ్ జరుగుతుంది, మీటింగ్లో ఉన్నాము, విలేకరులు అందరూ ఉన్నారు. అది ఆ ఏదో చెడిపోయి పక్కన పడేసిన తర్వాత ఇక్కడ లేదు అని చెప్తున్నారు. ఇక్కడ వింగర్ లేదండి, పాడైపోయింది, పాడైపోయి పక్కన పడేసినారు, చాలా రోజులు అయిపోయింది. నేనున్నా ఇక్కడ, నేను హాస్పిటల్లో ఉన్నానండి.
పక్కన ఎక్కడ వేశారు దాన్ని?
సార్ అక్కడ అనంతపూర్లో ఆగిపోయింది అనుకుంటారు, అది ఉండేది
అనంతపురంలో ఎక్కడ ఉందంటే అది ఆగిపోయి.
పాత సార్ వెహికల్ అయితే దాదాపు నాలుగైదు ఏళ్ళ నుంచి వాడుతున్నారు మన ఇక్కడ సిఎస్సి.
ఇప్పుడు ఉండేది ఎక్కడికక్కడ బ్రేక్ డౌన్.
కొత్తది మనకు ఇచ్చిండేది సార్, ఏం లేదు సార్.
మీడియా వాళ్ళందరూ మీడియా వాళ్ళందరూ ఉన్నారు. మీడియా వాళ్ళు దాని పరిస్థితి చూసినారు. ఒకసారి ఏదో పొగలు వచ్చి నిప్పు అంటుకొని ఏదో పాడైపోయిందంట అది. ఆ తర్వాత ఇక్కడ ఉపయోగంలో లేదు.
పేపర్లో కూడా వచ్చింది సార్.
దాన్ని సర్ది చేస్తారు, పెడతారా ఇక్కడ అంబులెన్సు? హెడ్ క్వార్టర్ చాలా ఇంపార్టెంట్ కదండి. హెడ్ క్వార్టర్లోనే పని లేకపోతే ఎట్లా? ఇక్కడ ఏరియా హాస్పిటల్ రాయదుర్గం వచ్చి ఏరియా హాస్పిటల్ హెడ్ క్వార్టరు, ఇక్కడనే మనకు అంబులెన్స్ లేకపోతే ఇంక మనం ఏం సర్వీసెస్ ఇచ్చినట్లు అవుతుందో ఒకసారి చూసుకొని వెంటనే దీన్ని ఎట్లా చేస్తారో చేయండి. ఇక్కడ నాకు ఒక్కటి మా నాకు ఒక్కటి మాట ఇవ్వండి, ఇక్కడ సమస్య లేకుండా అంబులెన్స్ ఇక్కడ రాయదుర్గం టౌన్లో రన్ అవుతుందా లేదా? రన్ చేస్తారా లేదా? చేస్తారా? సరే, నేను రెండు రోజుల తర్వాత మళ్ళీ మీకు ఫోన్ చేస్తాను. దానిపైన ఏం యాక్షన్ తీసుకున్నారో నాకు చెప్పండి, ఓకేనా? ఓకే. ఇవ్వాలంటే ఎవరు ఇస్తారు? నేను ఇచ్చిన అంటే బాధపడ్డారు వీళ్ళు. ఎక్కడైనా మేము కూర్చోవాలన్నా కనీసం కుర్చీలు కూడా ఉండవు సార్ మాకు ఈ పరిస్థితి. మా వన్ ఎయిట్ ఎయిట్ వాళ్ళు ఎవరు పట్టించుకోవాలంటే సరే అని అప్పటికప్పుడు పద్నాలుగు లక్షలు డబ్బులు ఇచ్చి ఫర్నిచర్ కొనుక్కొని వచ్చి వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయించారు. అంత చెప్పిన తర్వాత కొద్ది గంటలలోనే గంటలలోనే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.